హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ వీడియో మా ఫ్రెండ్తో కలిసి షాపింగ్కి వెళ్ళినప్పుడు చేసిన వీడియో ఫ్రెండ్స్ ఇది. ఈ వీడియోలో ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ ఉంది, అది మీతో షేర్ చేసుకుందామని వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్, చూసేయండి. మరి సాధారణంగా లేడీస్కి కొత్త మోడల్ చీరలు రాగానే, ఎవరైనా ఒకళ్ళిద్దరు కట్టుకోగానే, యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే వెంటనే ఆ మోడల్ శారీస్ కొనుక్కోవాలని, కట్టుకోవాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అయితే ఈ మధ్య కాలంలో ఎక్కువగా జరుగుతుంది ఏంటంటే, శారీస్ వచ్చిన ఒక 2 or 3 months ఆగితే కనుక కాస్ట్ చాలా డౌన్ అయిపోతుందండి. ఎగ్జాంపుల్కి నేను కౌ డిజైన్ శారీ ఒకటి తీసుకున్నాను. ఆ శారీ తీసుకున్నప్పుడు దాని యాక్చువల్ ప్రైస్ 600 రూపాయలు. జస్ట్ 2 మంత్స్ తిరిగేసరికి ఇప్పుడు దాని ప్రైసు 250, 300 బిలో నడుస్తుందండి. నేనైతే చాలా సర్ప్రైజ్ అయ్యాను. సేమ్ ఇప్పుడు అదే సీన్ రిపీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శారీ ఉంది చూసారా, ఇది 1 year 1.5 year back 1400కి, 1400 రూపాయలకి ఇంచుమించు మా ఊర్లో ఎంతమంది ఉంటే అందరి దగ్గర ఈ మోడల్ శారీ ఒకటి ఉంది ఫ్రెండ్స్. విచిత్రం ఏమిటంటే కలర్ కూడా ఈ మోడల్లో సేమ్ కలర్ అండి. అప్పుడు ఈ చీరని అందరూ చాలా ఇష్టంగా కొనుక్కున్నారు. నేను కూడా తీసుకోవాలనుకున్నాను, కానీ అప్పుడు అంత అమౌంట్ లేక ఆ శారీ తీసుకోలేకపోయాను. కానీ దాని మీద కోరిక అయితే చాలా బలంగానే ఉంది. సేమ్ అదే శారీ ఇప్పుడు 1.5 ఇయర్ తర్వాత మా ఫ్రెండ్ కోసం షాపింగ్ అని వెళితే అక్కడ కనిపించింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీని కాస్ట్ ఎంతో తెలుసా? జస్ట్ 500 రూపీస్. నేనైతే చాలా సర్ప్రైజ్ అయ్యానండి. వెంటనే ఈ శారీని తీసేసుకున్నాను. ఈ శారీకి బ్లౌజు గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చాడండి. ఎందుకంటే శారీలో కూడా ఎక్కువ గోల్డ్ కలర్ కాంబినేషన్ రావటం వల్ల, బోర్డర్ కూడా గోల్డ్ కలర్లో ఉండటం వల్ల ఆ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. కానీ శారీలో ఉన్న గోల్డ్ కలర్కి వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్కి ఏ మాత్రం మ్యాచ్ అవ్వట్లేదండి. చాలా వేరియేషన్ తెలుస్తుంది. అందుకనే నేను శారీలో 3 కలర్స్ ఉన్నాయి కాబట్టి వాటిల్లో రాణి కలర్ బ్లౌజు జాస్మిన్ పట్టులో తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ టైలర్ని కాబట్టి ఏ మోడల్లో కుడితే బాగుంటుంది, ఏ ప్యాచ్ వేయాలి, ఏ నెక్ వేయాలని డిసైడ్ చేసుకొని శారీస్లో ఉన్న 3 కలర్స్లో రాణి కలర్ బ్లౌజ్ తీసుకొని దానికి బచ్చలపండు కలర్లో ఉన్న నెక్ అయితే వేశానండి. చూసారా, నెక్ ఇలా వచ్చింది. బ్లౌజ్ అయితే చాలా పర్ఫెక్ట్గా కుదిరింది ఫ్రెండ్స్. శారీకి పళ్ళు చివర టాజిల్స్తో ఉన్న లేస్ వేశానండి. ఇవి విజయవాడ వన్ టౌన్లో చాలా తక్కువ రేటుకే వస్తాయి ఫ్రెండ్స్. 70 రూపీస్ నుంచి 100 రూపీస్ లోపు ఉంటాయి. కాస్ట్ని బట్టి, క్వాలిటీని బట్టి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫైనల్లీ నా శారీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఒకప్పుడు నేను మోజుపడి కొనుక్కోలేకపోయిన శారీ ఇప్పుడు నా చేతిలోనే ఉంది. మరి ఈ శారీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.